ఆయుష్ కోర్సులకు ఏపీలో వెబ్ ఆప్షన్ల గడువు విడుదల. బీఏఎంఎస్, బీహెచ్ఎంఎస్, బీయూఎంఎస్ సీట్ల వివరాలు ఇవే. ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించిన యూజీ ఆయుష్ ఆయుష్ కోర్సుల బీఏఎంఎస్, బీహెచ్ఎంఎస్, బీయూఎంఎస్ ప్రవేశాల కోసం మొదటి విడత వెబ్ ఆప్షన్ల నోటిఫికేషన్ను విడుదల చేశారు. ఎంబీబీఎస్ సీట్ రాని విద్యార్థులకు లేదా ఆయుష్ కోర్సులపై ఆసక్తి ఉన్నవారికి ఇది ఒక మంచి అవకాశం. ఈ కోర్సులకు సంబంధించి వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవడానికి అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుండి నుండి అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం నాలుగు గంటల వరకు గడువు ఇవ్వబడింది. మేనేజ్మెంట్ కోటా ఎంక్యూ కింద ఉన్న సీట్ల మ్యాట్రిక్స్ను కూడా అధికారులు విడుదల చేశారు. బీఏఎంఎస్, బీహెచ్ఎంఎస్, బీయూఎంఎస్ వంటి ఆయుర్వేదిక్, హోమియోపతి మరియు యునాని కోర్సులకు ఎప్పుడూ డిమాండ్ ఉంటుందని, మంచి పట్టు మరియు సబ్జెక్టుపై పూర్తి అవగాహన ఉన్న విద్యార్థులు ఈ రంగంలో మంచి భవిష్యత్తును సాధించవచ్చని నిపుణులు అభిప్రాయం వ్యక్తం చేశారు. అందుకే ఎంబీబీఎస్ సీటుపై ఆశలు లేని విద్యార్థులు లేదా మెడికల్ రంగంపైనే మక్కువ ఉన్నవారు ఈ కోర్సులను ఎంచుకోవడానికి ముందుకు రావాలని సూచించడమైనది.